జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీజేపీ ఎన్నికల ప్రచార రథాలను ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ప్రారంభించారు. జూబ్లీహిల్స్ లోని టెంపుల్లో అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం సీటును బీజేపీ కైవసం చేసుకుంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. నియోజకవర్గంలోని 7 డివిజన్ల కోసం ప్రచార రథాలను ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓ వెంకటన్న.
ఈరోజు నాకు సంబంధించినటువంటి, నా ప్రచారానికి సంబంధించినటువంటి వెహికల్స్ పూజ ఇక్కడ GTS దగ్గర చేసుకోవడం జరిగింది. సో ముఖ్యంగా ఈరోజు పొద్దున పొద్దున్నే నేను రాజీవ్ నగర్ ఆ ఏరియాలలో ఈ యొక్క వాకర్స్ దగ్గర కలవడం జరిగింది. ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే చెప్తున్నారు, లాస్ట్ టైం కంటే సార్ చాలా డిఫరెన్స్ ఉన్నది, మీకు కంపల్సరీ సపోర్ట్ చేస్తాం, మోడీ గారికి సపోర్ట్ చేస్తాం. వాళ్ళు వచ్చి 2 ఏళ్ళు అవుతుంది, ఎక్కడ గొంగళి అక్కడనే ఉన్నది. దానికంటే ముందు ఎమ్మెల్యే 10 ఏళ్ళు ఉన్నాడు రూలింగ్ గవర్నమెంట్ లో, ఏం చేసిండు, ఎక్కడ తడి అక్కడనే ఉన్నది, ఎక్కడ డ్రైనేజ్లు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ వాటర్ ప్రాబ్లం అక్కడనే ఉన్నది, అన్ని కూడా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో ముఖ్యంగా ఈరోజు నేను నా యొక్క ప్రచార రథాలను పూజ చేసుకొని ఇక్కడ స్టార్ట్ చేస్తాను, ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు అదే విధంగా అందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా మరికొద్ది క్షణాల్లో ఇక్కడ ఎవరెవరైతే పార్టిసిపేట్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది.
మార్నింగ్ నుంచి ఎక్కడెక్కడ చేశారు ప్రచారం?
మార్నింగ్ నేను ఈరోజు అదే రాజీవ్ నగర్ ఏరియాలో పార్క్స్లలో తిరగడం జరిగింది, వాకర్స్ని కలవడం జరిగింది. దీని తర్వాత పద్మావతి నగర్, మన ఎర్రగడ్డ ఏరియా, శాస్త్రి నగర్ ఆ ఏరియాలలో తిరగడం జరుగుతుంది. దానికి గెస్ట్లు కూడా వస్తున్నారు.